ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జూలై 17 నుంచి 23వ తేదీ వరకు వార ఫలాలు ఎలా ఉన్నాయి, మన రాశి ఫలితాలు ఈ వారంలో ఎలా ఉన్నాయి, మరి రాశి ఫలితాలు మనకు అనుకూలంగా ఉన్నాయా, లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అనే విషయాలు మనం ప్రతి వారం రాశి ఫలాలపై ఆధారపడుతూ ఉంటాం. చాలామంది రాశి చక్రం ఎలా ఉంది, దాన్ని బట్టి ఫలితాలను బట్టి ముందుకు వెళదాం, నిర్ణయాలు తీసుకుందామని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇది ఎవరైతే రాశి ఫలాలను చూస్తారో ముఖ్యంగా వారి కోసం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ను విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక ఒక్కొక్క రాశిగా చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారంలో కోరుకున్న ధనం ఏదైతే ఉందో, అంటే ఇంతకుముందు మీరు ఆశిస్తున్నారు, అది లభించే సూచనలు కనిపిస్తున్నాయి. పట్టుదలతో మీరు ఆత్మవిశ్వాసంతో మీరు ముందుకు వెళ్ళండి, తప్పకుండా గొప్ప ఫలితాలను మీరు సాధిస్తారు. మీకు ప్రయత్నం చేస్తూ ఉంటే ఒక్కోసారి పరీక్షాకాలంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయినా కూడా మీరు ఆగకుండా మీరు ముందుకు వెళ్ళండి. శాంతంతో తప్పకుండా విఘ్నాలన్నీ తొలగిపోతాయి. వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో సత్ఫలితాలు బాగా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సరే సౌమ్య సంభాషణ అంటే మితంగా మాట్లాడడం, సౌమ్యంగా మాట్లాడడం, శాంతంగా మాట్లాడడం, అలాగే దైవ చింతన కలిగి ఉండడం వల్ల మీకు ఈ రాశి వారికి ముఖ్యంగా మేలు చేస్తుంది. కలహాలకు ఎప్పుడు కూడా మీరు అవకాశాన్ని అస్సలు ఇవ్వవద్దు. అలాగే మీరు ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో చాలా లాభకరంగా ఈ వారం ఉండబోతుంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా మీకు ఉంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి ఉత్తమ కాలం అనేది మీకు ఇప్పుడు ఈ వారంలో ప్రస్తుత గ్రహాలను బట్టి నడుస్తుంది. అలాగే మీరు మంచి పేరును సమాజంలో సంపాదించుకోగలుగుతారు. అనుకున్న పనులన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. పూర్తిగా చెప్పాలంటే మీకు సుఖవంతమైన జీవితం లభించబోతుంది. అలాగే శుభయోగాలు అనుకూలంగా ఉన్నాయి. స్థిరత్వం అనేది మీకు తప్పకుండా ఉన్నది. అలాగే అవసరాలకు డబ్బు అందుతుంది. ఇంట్లో శుభాలు జరుగుతాయి. అలాగే అవరోధాలు ఏమన్నా ఉంటే కూడా అవన్నీ తొలగిపోతాయి. అలాగే వ్యాపారంలో ఎవరైతే వ్యాపారస్తులను కొంచెం వ్యాపారం మీద శ్రద్ధ పెట్టడం ఉత్తమం. ఇక ఉద్యోగస్తులకు చాలా అనుకూలమైన సమయం. ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి వ్యాపార బలం, ధనయోగం అద్భుతంగా ఈ వారంలో బాగా ఉన్నాయి. వ్యాపారం చేసేవారికి ధనయోగం అనేది చాలా లాభకరంగా ఉంది. చంచలత్వం లేకుండా మీరు ఏదైనా నిర్ణయాన్ని తీసుకోండి. మీరు సత్యానికి కట్టుబడి ఉండడం చాలా ఉత్తమం. దీనివల్ల మీకు ఏదైనా ఆటంకాలు వస్తే అవన్నీ తొలగిపోతాయి. అలాగే ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో శుభ ఫలితాలు రాబోతున్నాయి మీకు. అయితే కొందరి వల్ల గందరగోళ స్థితి ఏర్పడే సూచనలు మీకు ఉద్యోగంలో కనిపిస్తున్నాయి. అవన్నీ మీరు గత సంఘటనలను బట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. అయినా కూడా మీరు ఓర్పుతో, ధైర్యంతో మీరు అనుకున్నది ఏదైతే ఉందో అది చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా ఉంది. కర్కాటక రాశి వారికి ఉద్యోగస్తులైతే కొంచెం మీకు శ్రమ పెరిగే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ప్రతి విషయంలో మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, తొందరపడవద్దు. మీకు తెలియని వాటి విషయాల్లో అసలు తలదూర్చకండి. ఇక ముఖ్య కార్యక్రమాల్లో విజయం అయితే మీదే ఉంటుంది. పేరు ప్రతిష్టలు కూడా మీకు లభిస్తాయి. అలాగే ఆర్థికంగా మిశ్రమ కాలం ఉంది. కొంచెం ఖర్చులు తగ్గించుకుంటే ఉత్తమం. కొందరి వల్ల ఇబ్బంది ఎదురైనా కూడా ఆ దైవ కృప, ఆ దైవానుగ్రహం వల్ల మీరు మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. చివరకు అంటే ఈ వారం చివరిలో మీరు శుభవార్తలు వింటారు. తప్పకుండా కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ సో పేరు ప్రతిష్టలు కూడా మీకు పెరగబోతున్నాయి. ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక సింహరాశి వారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. కార్యసిద్ధి కూడా మీకు లభించబోతుంది. అలాగే మీరు ధనలాభ సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సన్మార్గంలో మీరు వెళ్ళండి, అప్పుడు మీకు అభివృద్ధి అనేది వ్యాపారం కానీ ఉద్యోగంలో కానీ కనిపిస్తుంది. అలాగే మీరు ఒత్తిడి లేకుండా మీరు ఒక పద్ధతి ప్రకారం, లేదంటే ఒక టైం ప్రకారం, లేదంటే ఒక ప్రణాళిక ప్రకారం బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అర్హత మించి పనులైతే ఎప్పుడు కూడా చేయొద్దు. చిన్న చిన్న విఘ్నాలు అయితే ఉన్నాయి, అవన్నీ దాటుకొని ముందుకు వెళ్ళండి. మీరు కూడా మితభాషణం చేయడం చాలా ఉత్తమం. ఈ వారం చివరిలో మీ పరిస్థితులన్నీ చక్కబడతాయి. ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక కన్యరాశి వారికి బ్రహ్మాండమైన కార్యసిద్ధి ఉంది. మీరు మంచి ఉద్దేశంతో మంచి పనిని ప్రారంభిస్తారు, తప్పకుండా మీకు కలిసి వస్తుంది. మీ ఆలోచన కూడా చక్కగా ఉంటుంది. గొప్ప విజయానికి బాట కూడా వేస్తుంది. సత్యనిష్టలు అనేవి చాలా చాలా జీవితంలో అవసరం. కుటుంబ పరంగా కలిసికట్టుగా ఉంటూ ముందుకు వెళ్ళండి. అవరోధాలు చిన్న చిన్నవి మిమ్మల్ని చికాకు పెట్టినా కూడా మీరు ఉద్యోగంలో మంచి పేరును సంపాదిస్తారు. అలాగే వ్యాపారంలో కూడా మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఈ వారం కాలం అయితే చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఉన్న దినాలను మీరు సద్వినియోగం చేసుకోండి. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి వారికి మీరు ఇంతకుముందు ఉద్యోగం ఏదైతే చేస్తున్నారో అది ఇప్పుడు కూడా చాలా మీకు అనుకూలంగా ఉంది. అలాగే దాని విషయంలో కూడా మీరు ప్రమోషన్స్ పొందవచ్చు, లేదంటే గుర్తింపు కూడా మీకు లభించబోతుంది. అవసరాలకైతే ధనం అందుతుంది. సంకల్ప సిద్ధి అనేది తప్పకుండా ఉంది. మీరు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు అయితే వ్యాపారం చేసేవారికి కనిపిస్తున్నాయి. మీరు చంచల స్వభావం లేకుండా ఏదైనా ప్లాన్ వేసుకుంటూ ముందుకు వెళ్ళండి, తప్పకుండా విజయాన్ని అందుకుంటారు. కుటుంబంలో విషయంలో మీకు బాధ్యతలు పెరిగే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
మనశ్శాంతి అనేది తప్పకుండా మీకు లభించబోతుంది. మీరు ప్రయాణం చేయవలసిన అవసరం ఈ వారంలో కనిపిస్తుంది కాబట్టి ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా ఉంది. ఇక వృశ్చిక రాశి వారికి మీరు ఏదైతే అనుకుంటున్నారో అది మీకు సిద్ధించబోతుంది. అభిష్ట సిద్ధి అనేది సిద్ధించబోతుంది. శ్రద్ధగా చేస్తే ఏ పనైనా కూడా మీకు బ్రహ్మాండమైన ఫలితాలు ఇస్తాయి. కాబట్టి శ్రద్ధగా చేయండి. ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతే ఇది మీకు శ్రేష్టమైన మంచి కాలంగా ఈ వారం ఉంది. ఉద్యోగం చేసేవారికి ఉత్తమ ఫలితాలు రాబోతున్నాయి. మీకు ఏదైనా లాభం వచ్చే అవకాశాలు ఉండొచ్చు, ప్రమోషన్స్ ఉండొచ్చు, లేదంటే కొత్త ఉద్యోగం యొక్క మీకు రిజల్ట్స్ రావచ్చు. ఇటువంటి విషయాలు ఏదైనా జరగవచ్చు. మీరు మంచి భావనతో లేదంటే మంచి ఆలోచన ముందుకు వెళ్ళండి. బంగారు జీవితం అనేది మీకు లభించబోతుంది. అలాగే ఇంట్లో శుభ కార్యక్రమాలు కూడా జరిగితే అదృష్ట యోగం అనేది కనిపించబోతుంది. దోషాలు తొలగిపోతాయి. అలాగే ఇష్ట దైవాన్ని ధ్యానిస్తూ ఉంటే మీకు ఉత్తమ ఫలితాలు వస్తాయి. మీరు అలాగే మీ శక్తిని, కృషిని నమ్ముకుంటారు కాబట్టి తప్పకుండా మంచి ఫలితాలను పొందుతారు. ఆరోగ్య విషయంలో మీరు చాలా అనుకూలంగా ఉంది. ఇక ధనుసు రాశి వారికి మీరు ఈ వారంలో మీ స్నేహితులు కానీ లేదంటే మీ కుటుంబీకులతో మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు వాళ్ళతో మాట్లాడి నిర్ణయాలు తీసుకోండి. లేదంటే మీకు రిజల్ట్స్ అనేవి సరిగా లేవు. కాలం అనేది మీకు అనుకూలంగా అయితే లేదు. అలాగే మీకు ఇష్టానుసారంగా లేదా ఏమవుతుందో చూద్దాంలే అని అన్నట్టుగా కాకుండా మీరు అలా పని చేయకండి. అలా చేస్తే మటుకు మీకు ఆటంకాలు చాలా ఎదురవుతాయి. ఇంతకుముందు మీ అనుభవాలు దృష్టిలో పెట్టుకుని మీరు జాగ్రత్తగా వెళ్ళండి. ఎప్పుడు కూడా చెడు ఆలోచించొద్దు, మంచే జరగాలని కోరుకోండి. తప్పకుండా మంచే జరుగుతుంది. మిమ్మల్ని చూసి అసూయపడేవారు, ఈర్ష్యపడేవారు ఈ వారంలో ఎక్కువ కనిపిస్తున్నారు. అలాగే మీరు ఏదైనా విషయాన్ని కూడా ఈ వారంలో ఉండే గందరగోళ పరిస్థితిని బట్టి సున్నితంగా స్పందించండి. అలాగే ఆర్థిక విషయాల్లో తొందరపాటు కూడా పనికిరాదు. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మకర రాశి వారికి శ్రద్ధగా పనిచేస్తారు మీరు. అలాగే పని చేయండి ఎప్పటికి కూడా. సమస్యలు అయితే కొన్ని ఎక్కువగా ఉన్నాయి ఈ వారంలో. మీ అనుమతి లేదా మీ ప్రమేయం లేకుండానే మిమ్మల్ని విమర్శించే వారు ఎక్కువగా ఉన్నారు. నిదానంగా మీరు చెయ్యండి. అలాగే కార్యం కూడా జరుగుతుంది. పనులు మీ ఏవైతే ఉన్నా వాయిదా వేయకుండా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఆవేశపరిచేవారు ఎక్కువగా ఉన్నారు. అలా అటువంటి సిచ్యువేషన్స్ కూడా ఈ వారంలో మీకు కనిపించబోతున్నాయి. కాబట్టి కలహాలకు దూరంగా ఉండండి. అలాగే ఇంట్లో వారి మీ భార్య కానీ లేదంటే మీ భర్త కానీ లేదా మీ కుటుంబీకులు ఇచ్చే సూచనలు మీకు చాలా చాలా అవసరం. వాటిని పాటించండి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ వారం మీరు. ఈ చివరికి అంటే ఈ వారం చివరికి శుభం జరుగుతుంది మీకు. ఇక కుంభరాశి వారికి ఎటు చూసినా మీకు విజయాలే కనిపిస్తున్నాయి. ఈ వారంలో శుభకాలం అనేది, అత్యుత్తమ కాలం అనేది మీకు ఈ వారంలో నడుస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు ఏవైనా ఉన్నాయంటే అవి మీకు భవిష్యత్తులో చాలా లాభదాయకంగా ఉండబోతున్నాయి. అలాగే ధనము, ధాన్యము ప్రతి విషయంలో మీరు వృద్ధిలోకి రాబోతున్నారు. పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. మీరు మీ అనుకున్న ఏదైతే ఆలోచనలోనో కోరికలు అవన్నీ నెరవేరబోతున్నాయి. ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలను మీరు పొందబోతున్నారు. వ్యాపారం చేసేవారైతే వ్యాపారంలో కూడా ఉన్నత స్థితికి వెళ్ళబోతున్నారు. సమాజానికి మేలు చేసే పనులు మీరు చేపడతారు. అలా చేయడానికి ప్రయత్నించండి. తప్పకుండా లక్ష్మీ కృప అనేది మీకు ఉంది ఈ వారంలో. కాబట్టి మీరు మంచి పేరు పొందుతారు. అలాగే ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంది. ఇక మీనరాశి వారికి అవసరాలకు ధనం అనేది ఈ వారంలో మీకు లభించబోతుంది. అంటే ధనము వారికి అయితే ఇబ్బందులు ఉన్నాయో వారికి అనుకూలంగా ఉంది. అలాగే మీరు కష్టమైనా కూడా మీ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తి చేయడానికి ప్రయత్నించండి. అలాగే మీరు ఆర్థిక అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి మీకు. ఇక మనసును చంచలత్వం లేకుండా మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకోవడానికి ప్రయత్నించండి. స్వయం కృషితో మీరు ముందుకు వెళతారు. ఎందుకంటే మీరు మీనరాశి వారు స్వతహాగా స్వయం కృషితోనే పైకి వస్తారు. కాబట్టి స్వయం కృషితో ముందుకు వెళ్తారు. అయితే కొంచెం కాలం ఈ వారంలో మీకు వ్యతిరేకంగా ఉంది. అయినా కూడా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ పొరపాట్లు జరగకుండా ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీకు అన్ని విషయాల్లో మీరు తప్పకుండా గెలుస్తారు. వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో జాగ్రత్తలు కొంచెం అవసరం ఈ వారం. అలాగే ఆత్మస్థైర్యం అనేది మీకు ఉంటుంది. అది ఇంకా బలపడడానికి మీరు ఏదైనా చేయడానికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా ఈ వారం మీకు ఉంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ రాశి ఫలితాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. Thank you for watching.